ఫ్రెండ్స్ చూడండి, ఈత చెట్టు అనమాట ఇది. కాయలు అయితే ఉన్నాయి మీదన, పండిపోయి ఉన్నాయి కూడా. ఇక్కడ కిందన వచ్చేమో మా వాళ్ళు అయితే తీస్తున్నారు. ఇవి చూడండి, దగ్గర వెళ్ళి చూపిస్తాను. ఏదిరా ఎన్ని తీసిరు పళ్ళు?
ఇదిగో ఇంకా తీసే
తీసిరా
ఇదిగో
పళ్ళు వచ్చేమో ఇగో వీళ్ళు తీస్తున్నారు.
తీసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి
అన్నీ దొరికాయా?
ఇంకా ఉన్నాయి. ఇది ఫుల్ వీడియోలో చూపిస్తాంలేండి అది.
కిందన ఇగో ఈ విధంగా అయితే పడిపోయి ఉన్నాయి అనమాట. సరిగా కనిపించట్లేదేమో కెమెరాలో. ఇలా అయితే పడి ఉన్నాయి. గాలికి పడిన పళ్ళు అయితే వీళ్ళు తీస్తున్నారు. ఫ్రెండ్స్ మాకు దొరికిన అయితే పళ్ళు అయితే చూడండి, ఇగో ఇన్ని అయితే దొరికాయి. కిందన పడిపోయిండే కదా, దానివల్ల మేమైతే శుభ్రం చేసుకున్నాము. ఎలా ఉంటుందో ఇప్పుడు తిన్న తర్వాత అయితే చెప్తాము.
ఫ్రెండ్స్ Eethapllu అయితే ఇలా ఉంటాయి చూడండి,
ఫ్రెండ్స్ ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట Eethapllu. పిక్క అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయి, మంచి తీయగా అయితే ఉన్నాయన్నమాట. ఎలా ఉంది రసేఖరు?
చాలా బాగుంది.
బాగుందా? ఫ్రెండ్స్ ఇలాంటి కొత్త కొత్త వీడియోలతో అయితే మేము ముందుకు అయితే వస్తాం. మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తూ మేము ముందుకు తీసుకొస్తారని మేమైతే అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.